హలో అండి, welcome to Saritha world. సమ్మర్లో ప్రతి ఒక్కరూ పెద్దవాళ్ళు పిల్లలు ఇష్టంగా తినేది ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ బయట కొనాలంటే కాస్ట్ అండ్ అంత మంచిది కాదు కాబట్టి ఇంట్లోనే ప్రతి ఒక్క ఇంట్లో ఉండే బియ్యం, పాలు, పంచదారతో ఈజీగా ఇలా ఐస్ క్రీమ్ ట్రై చేయండి. చాలా బాగుంటుంది. మనకి cornflour, custard powder, milk powder అలాగే క్రీమ్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన ఒక అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని అర లీటర్ పాలల్లో టీ గ్లాస్ పాలు పక్కన పెట్టుకుని మిగతా పాలు పోసి వేడి చేసుకోవాలి. వేడయ్యేలోపు ఒక గిన్నెలోకి మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి లేదు అనుకున్న వాళ్ళు బియ్యంని మిక్సీ పట్టైనా సరే పిండిని అప్పటికప్పుడు చేసుకుని అయినా వేసుకోవచ్చు. లేదంటే బియ్యంని ఒక గంట సేపు నాలుగు స్పూన్ల బియ్యం నానబెట్టుకొని పాలతో కొద్దిగా పాలు వేసి మెత్తగా మిక్సీ పట్టి వాటిని కొంచెం జల్లెడతో వడకట్టుకుని ఆ పాలైనా సరే వాడుకోవచ్చు. మీకు ఎలా వీలుంటే అలాగా. దీంట్లోకి టీ గ్లాస్ పాలు పోసుకుని ఉండలు లేకుండా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెట్టుకున్న పాలు మనకి ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడు, అంటే పైన కొంచెం మీగడ కట్టి మరగడం స్టార్ట్ అయినప్పుడు దీంట్లోకి వంద గ్రాముల పంచదార, మీకు గ్లాసు లెక్కలోనైతే టీ గ్లాసున్నర పంచదార వేసుకోవాలి అర లీటర్ పాలకి. వేసుకున్న తర్వాత ఇదంతా కరిగే వరకు గరిటెతో ఇలా కలుపుతూ మీగడ కట్టకుండా చుట్టూ అంచుల వెంట కూడా కలుపుకుంటూ ఉండాలి. ఈ పంచదార మొత్తం కరిగిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న బియ్యం పిండి పాలని దీంట్లోకి వేసుకోవాలి. వేసిన వెంటనే ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి. మనకి కార్న్ఫ్లోర్ అయితేనేమో వెంటనే ఇది ఉండల ఉండకట్టేసి దగ్గరికి వచ్చేస్తుంది, కానీ బియ్యం పిండి అలా కాదు, కొంచెం టైం పడుతుంది. అంటే ఐదు నుంచి పది నిమిషాలు పడుతుంది. ఐదు నిమిషాల వరకు కూడా ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే ఉండకట్టేస్తుంది. చూడండి, మనకి ఏడు నిమిషాలకి ఇలా దగ్గర పడింది. ఇలా మనకి దగ్గర పడి చూడండి క్రీమీ టెక్చర్ ఎలా వచ్చిందో, ఇలా రావాలి. ఇలా వస్తే మనకి ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా వచ్చి మనకి ఇలా ఉడుకుతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు గరిటెతో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అడుగంటేస్తుంది. ఒక నిమిషం కలిపిన తర్వాత పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత చూడండి మనకి ఇది ఇలాగా సేమ్ కార్న్ఫ్లోర్తో ఎలా చేస్తే ఎలా ఉంటుందో అలాగే వస్తుంది. ఇలా వచ్చిన దీన్ని మరోసారి బాగా కలుపుకుని దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో ఇదంతా వేసుకున్న తర్వాత దీంట్లోకి మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే పర్లేదు, లేకపోతేనేమో ఒకసారి తెచ్చుకుని చూడండి. ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది చిన్న బాటిల్. మనం ఒక టెన్ టైమ్స్ చేసుకోవచ్చు అది ఒక్కసారి తెచ్చి పెట్టుకున్నామంటే. Half tablespoon vanilla essence వేసుకోండి. అచ్చం బయటకున్న ఫ్లేవర్ వస్తుంది మనం ఇది వేసుకోవడం వలన. ఒకవేళ మీ దగ్గర లేదు అనుకుంటే రెండు ఇలాచీల్ని మెత్తగా దంచుకుని వేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుంది టెక్చరు. ఇలా మిక్సీ పట్టిన దీన్ని ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేదంటే స్టీల్ బాక్స్లో కానీ వేసుకోవాలి. మీ దగ్గర ఉన్న బాక్స్ ఏదైనా సరే దాంట్లోకి వేసుకుని మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో దీన్ని నాలుగు నుంచి ఐదు గంటలు వదిలేయండి. మీరు మధ్యాహ్నం తినాలనుకుంటే మార్నింగ్ చేసుకోండి, లేదా ఇది టూ డేస్ వరకు మనం చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. నాలుగు గంటల తర్వాత మనం ఇలా వేలు పెట్టినప్పుడు చక్కగా గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా అయిన దీన్ని గుంట గరిటెతో కానీ ఐస్ క్రీమ్ స్పూన్ ఉంటే మీ దగ్గర దాంతోనైనా సరే తీసి బౌల్స్లో పెట్టుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చం బయట కొన్నట్టే. చూడండి క్రీమీ టెక్చర్ మనకి ఎంత బాగా కనిపిస్తుందో. బియ్యం పిండితో చేస్తే కూడా ఇలా వస్తుందని డౌట్ ఉన్న వాళ్ళు ఒకసారి చేసి చూడండి, మీకు ఖచ్చితంగా సేమ్ ప్రాసెస్ వస్తుంది. మీరు ఖచ్చితంగా చేసిన తర్వాత నాకు కామెంట్ చేస్తారు కూడా, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి. ఇలా వచ్చిన దీన్ని బౌల్స్లో పెట్టుకుని సన్నగా కట్ చేసిన ట్యూటీ ఫ్రూటీ కానీ లేదంటే సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ కానీ చాక్లెట్ సిరప్ కానీ వేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది, పిల్లలు నిజంగా ఇష్టపడతారు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.